అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండుడి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. అపోస్తుల బోధ అది ఖచ్చితత్వమైనది, పరిశుద్ధమైనది, ఉన్నది ఉన్నట్టుగా బోధించేది. అట్టి సహవాసము కలిగి ఉండాలి. రొట్టె విరుచుటయందు మనము ప్రార్థన చేయుటయందు ఎడతెగక ఉండాలి. రొట్టె అనగా దేవుని శరీరమునకు సాదృశ్యమై ఉన్నది. బాప్టిజమము పొంది ఉన్నాము, పాప క్షమాపణ నిమిత్తము బాప్టిజమము పొంది ఉన్నాము కనుక మనము దేవుని శరీరమైనటువంటి రొట్టెను విరుచుట యందు మనము ఎడతెగక ఉండాలి. ప్రార్థన చేయుటలోను ఎల్లప్పుడూ మనకు సమయము దొరికినప్పుడల్లా ప్రార్థన చేయుటలోను ఎడతెగక ఉండాలి.